మహారాజు నాకిచ్చిన అధికారాన్ని ఉపయోగించి నేనిప్పుడు నువ్వు చేసిన నేరాలకి శిక్ష విధిస్తూ న్యాయస్థానం తరపున నిన్ను ఖైదు చేస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే లొంగుబాటు, లేకపోతే యుద్ధం.
నా మంత్రం నుంచి విముక్తుడివయ్యావా? అంతేనా?
నువ్వు నౌకలని దారుణంగా దోచుకోవడమే కాకుండా హత్యలు, దారి దోపిడీలు, చిత్రహింసలు, ఇలా నీ నేర చరిత్ర అంతు లేకుండా ఉంది. అంతేకాదు, అనవసరంగా ఒక అమాయకుడి కాలు పోవడానికి నువ్వు కారకుడివయ్యావు.
నువ్వు నన్నే ఎదిరించి యుద్ధం చేస్తావా?
నువ్విప్పుడు నీ వాడలో లేవు, అర్థమైందా?
అర్థమైంది. యవ్వన జలపాతాన్ని రుచి చూడడానికి నేను ఇక్కడికి వచ్చాను. కానీ అంతకంటే ముందు నీతో యుద్ధం చేసి నేను అంతం చేస్తాను. అందరినీ చంపండి!
కొంచెం ఆగండి. నాకు ఒక్క విషయం మాత్రం అర్థం కాలేదు. అంతా బాగానే ఉంది కానీ.